తెలంగాణలో చెయ్యి పార్టీ సర్కార్ వచ్చినప్పటికెంచి ఏదో ఒక పంచాది అయితేనే ఉన్నది అధికార ప్రతిపక్షాల నడుమ. గప్పట్లనేమో ప్రాజెక్టుల మీద అయింది పంచాది, అటెనకాల రుణమాఫీ పంచాది, గిప్పుడేమో విగ్రహం లొల్లి. ఎట్లా పెడతారో చూస్తా అని ప్రతిపక్ష కారు పాటోళ్ళు, పెట్టే తీరుతాం ఎవలాపుతారో చూస్తామని అధికార చెయ్యి పాటోళ్ళు. ఇక వీళ్ళిద్దరు నడుమ పువ్వు పాటోళ్ళది ఇంకో ముచ్చట. మరి గా ముచ్చట గా పంచాదినంత పురా గడుచుకొని రావాలంటే గీ ముచ్చట చూడాల్సిందే. దేశానికి ప్రధానిగా చేసి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం తెలంగాణ సెక్రటేరియట్ ముంగట పెట్టే తీరుతామంటున్నారు చెయ్యిపాటోళ్లు. ఇప్పటికే విగ్రహం తయారైపోయింది. సోనియా మేడము రాహుల్ గాంధీ నచ్చి రిబ్బన్ కటింగ్ చేసుడే ఆలస్యం, గింతల్నే గీ పంచాది చురువైంది. మీరైతే పెట్టుండ్రి, ఈ నాలుగేండ్ల తర్వాత మేం అధికారంలోకి వచ్చినాక బరాబర్ తీసేత్తాం అని అన్నాడు కేటీఆర్ అన్న.
రాజీవ్ గాంధీ గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఏందో నాకే తెలియదు. రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే మీ గాంధీ భవన్లో పెట్టుకో, లేదా జూబ్లీహిల్స్లో నీ ఇంట్లో పెట్టుకో, ఎవరు వద్దంటలేదు. నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం.
అసలు తెలంగాణ అన్న పదమే రాజీవ్ గాంధీకి తెలియదని కారడ్డమాడిండు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సారు.
అసలు రాజీవ్ గాంధీ అనే ఆయనకు తెలంగాణ పదం తెలుసా? ఎప్పుడైనా ఆయన ఉపన్యాసాలలో ఎక్కడైనా ఆయన జీవితకాలంలో తెలంగాణ పదాన్ని ఉచ్చరించినట్టు ఎక్కడైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన ప్రత్యేకంగా ఏమైనా నిధి ఇచ్చిపోయింది ఏమైనా చూపిస్తారా? తెలంగాణకు ఆయన పీరియడ్లో ఏమైనా ఒక ప్రత్యేకమైన అభివృద్ధి కార్యక్రమం ఇంకేమైనా పథకం ఇచ్చింది ఏమైనా చూపిస్తారా?
ఇక గీ ముచ్చట్ల మీద గిట్ల గరమైండు సీఎం రేవంత్ అన్న.
ఎవడన్నా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను. తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే.
ఇక చెయ్యి పార్టీ కారు పార్టీ పంచాది గిట్లుంటే పువ్వు పార్టీ బండి సంజయ్ అన్న గిట్ల పంచేసిండు రెండు పార్టీలకు. అసలు గిప్పుడు గీ విగ్రహాల పంచాది ఎందుకు ముంగటేసుకున్నారో ఒక్క ముక్కల చెప్పిండు బండి సంజయ్ అన్న.
ప్రజలేమో రుణమాఫీ, రైతులేమో రుణమాఫీ ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, బోనస్ ఇవ్వాలని బాధపడుతున్నారు, రైతు భరోసా ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, యువకులమో నిరుద్యోగ యువకులమో మనం నోటిఫికేషన్ ఇస్తాను ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు నిరుద్యోగ ఇస్తాను ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, మహిళలేమో మాకు ఇస్తానటువంటి హామీలు ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, ఉద్యోగస్తులు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఇప్పుడు విగ్రహాల స్టార్ట్ అయింది. విగ్రహాల వాళ్ళు విగ్రహం పెడతా వీళ్ళు తీసేస్తారట. అది సమస్యనా? అది విగ్రహం పెట్టడం సమస్య కాదు, విగ్రహం తీసేయడం సమస్య కాదు. ఆ సమస్య మళ్ళీ ఇద్దరు కూడా చూడండి, రుణమాఫీ విషయంలో ప్రజల లోపల చర్చ జరుగుతుంది కాబట్టి, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం సమస్య ఎత్తుకున్నది. అది పెద్ద సమస్య వీరిద్దరికి ఇప్పుడు. ఇక.
దీనిలో సవాల్ వేసుకుంటున్నారు ఇవాళ. ఎందుకు ఇద్దరు ప్లాన్ ప్రకారం రుణమాఫీ విషయంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి.
రుణమాఫీ ముచ్చట, ఆరు గ్యారంటీల ముచ్చట, ఇంకా అన్ని సమస్యలను పక్కదారి పట్టించేటందుకే గిట్ల చెయ్యి పార్టీ కారు పార్టీ కలిసి విగ్రహం లొల్లి పెట్టుకుంటున్నాయట. ఏమో పోన్రి, రుణమాఫీ ముచ్చట మీద కారు పార్టీ కంటే పువ్వు పార్టీ ఎంత ఎక్కువ లొల్లి చేసిందో బండి సంజయ్ అన్నకే తెలవాలి గాని ఇక చూడాలి మరి కొసకు విగ్రహం ముచ్చట ఏమైతదో.